మనిషి మా నీషి మనిషి అమ్మ కడుపులో ఉన్నప్పుడే అంతులేని ఆశల్ని, అనంతమైన స్వార్థాన్ని తన మెదడులో నింపుకుని చిందే వెచ్చటి రక్తంతో తన దాహం తీర్చుకుంటున్నాడు. మనిషి ఈ భూమి మీద పడ్డ క్షణం నుంచి ఒంట్లో హింస, ఇంట్లో హింస, అటు హింస, ఇటు హింస, ఎటు చూసినా హింస, హింస, హింస. ఇలాంటి హింసాయుత ప్రపంచంలో పుట్టిన బిడ్డ హింస వైపు కాక మరెటు అడుగులు వేయగలడు? బాగా బతకడం కోసం ఎదుటి వాళ్లను ఎంత బాధ పెట్టడానికైనా వెనకాడడం లేదు మనిషి. ఒట్టి చేతులతో వచ్చి మట్టిలో కలిసిపోయే మనిషికి ఈ మధ్యలో అబద్ధపు ఉరకలెందుకు, ఈ రక్తపు మరకలెందుకు?
వావ్, సూపర్ సార్, స్వార్థం గురించి చాలా బాగా చెప్పారు.